అక్కడే కాదు, మువ్వల నాగార్జున.
తెలుసులే.
అక్కడే నాగార్జున నాగసత్యం అన్ని ఐసోమే.
దా.
స్టార్ట్ చేయి.
నాగార్జున పేరు మీద తీరా రామబ్రహ్మము మనసులో కోరికింది, సందేహం ఏంది కరెక్ట్గా తీయాలి. ఆయన అనుకున్నది ఏంది రావాలి. అదే అనుమానం లేకుండా సందేహం కరెక్ట్గా తీయి. నాగార్జున పేరు మీద. ఇదేనా?
అదే.
నమ్మచ్చా? నమ్మలేదు నిన్ను మళ్ళీ ఆయన. ఇదైతే మూడు సార్లు తీసి అక్కడ పడేసి.
ట్రైనింగ్ ఇస్తున్నాను.
అదేనా?
మీ మీద కొట్టాను సార్ కొద్దిగా మా
మూడు సార్లు తిప్పింది, మూడు సార్లు తిప్పింది.
ఆ కోళ్ళు ఏ
రండి, సరదాగా అడిగింది.
వావ్.
స్టాప్ చేసినా?
లక్ష్మీదేవి.
అయ్యగారు, తమరి పేరు చూడండి, లక్ష్మీదేవి సాయిబాబా. చెప్పిన విషయం అర్థం కాకపోతే మళ్ళీ అడుగు చెప్తాను. నీకు ఈ భూమండలం మీద వాస్తవముగా చెప్పాలి అంటే మానవులకు సహాయం నీకు ఉన్నా లేకపోయినా దేవుడి సహాయం అయితే నీకు ఉంది. కానీ దేవుడు అంటే నీకు నమ్మకం ఉన్నా, భక్తి ఉన్నా, శ్రద్ధ ఉన్నా, ఇప్పుడు మాల ఉంటే డైలీ గుడికి వెళ్తున్నాం, మాల లేదా డైలీ గుడికి వెళ్ళి దొంగ నమస్కారంగా చేసేవాడు కాదు. నా మనసులో దేవుడు ఉన్నాడు కదా అని చెప్పి తలుచుకొని పోయేవాడు. నీ పేరు మీదుగా చెప్పాలంటే దెయ్యాలు, భూతాలు, గ్రహాలు, దోషాలు ఇప్పటికీ కాదు ఎప్పటికీ నీ దరిదాపులకి రావు. ఎవరు చెప్పినా నువ్వు నమ్మద్దు. అర్థమవుతుంది? ఆరోగ్య సమస్య ఏదైనా ఉన్నది కూడా నువ్వు మాలయ్యకు ముందు రోజుల్లో తీరిపోయింది. కానీ నీ పెద్దల తరపున కానీ నీ తరపున కానీ ఒక లక్ష్మీ రూపం బ్రేకులో ఉన్నా, పెండింగ్లో ఉన్నా, అర్థమవుతుందా? కొంతవరకు రెండు బాధలు ఏదైనా ఉన్నా కానీ రేపు వచ్చే జనవరి పోయిన కాంచి మంచి మార్కులు ఉన్నాయి.
ఆల్రెడీ పోయింది.
అర్థమవుతుందా? మంచి మార్కులు ఉన్నాయి. అర్థమవుతుందా? చేతిలో ధనముందని చెప్పి నువ్వు విర్రవేగవు, పోతుందని చెప్పి బాధపడవు. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ఎప్పుడు ఒకటేలా ఉన్న మనిషి. నీ క్యాస్ట్ మీద కంటే పక్క క్యాస్ట్లో మంచి పేరు మనకి ఎప్పుడు ఉంటుందండి. అర్థమవుతుందా? అయితే నీకు వాస్తవంగా చెప్పాలంటే అయిపోయిన వాళ్ళు తల వెంట్రుక బంధు బలగం ఎంతమంది ఉన్నారు, ఎవరికి వారే
గుడే ఇలాగే వెళ్ళిపోవడమా?
ఉంటే ఆదరించే వాళ్ళు కానీ లేకపోతే ఒకళ్ళు నీకు పెట్టేవాళ్ళు ఉంటారు, ఒకరి మీద ఆధారపడవు. నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా దేవుడి మీదగా నువ్వు భారం వేస్తావు కానీ మానవుల మీదగా నువ్వు వేయవు.
ఎంతమంది అమ్మాయిలు పడతారు చెప్పగలరా మీరు?
అర్థమవుతుందా? ఆ రోజుల్లో ఒకటి చెప్పాలంటే ఆ రోజుల్లో కూడా నీ యొక్క కళ్యాణం అనేది కూడా కొంతవరకు అదృష్టం మాత్రం చెప్పుకోవచ్చు.
వెంకట శ్రీనివాసరావు.
అర్థమవుతుందా?
వెంకట శ్రీనివాసరావు పేరు కరెక్ట్గా
నీ కళ్యాణం కూడా ఆ రోజుల్లో కూడా కొంతవరకు చెప్పాలంటే అదృష్టం మాత్రం చెప్పుకోవచ్చు.
ఎంతమంది అమ్మాయిలు పడతారు చెప్పకపోతే మాత్రం మీకు 50కి 50 వదిలి చేసేస్తారు.
అంటే పెద్ద విషయమే. అర్థమవుతుందా? అయితే ప్రేమకు నువ్వు భార్య కలిసి కళ్యాణం చేస్తున్నావు కానీ అది తెచ్చే కట్న కానుకల వల్ల కానీ బంధు బలం కానీ చేసుకున్న వాడివి కాదు. కష్టమో శ్రమ ఇంటికి నీదే కావచ్చు, కానీ లక్ష్మీ కళ నీ భార్యదే. బాధ పెట్టి కన్నీరు పెట్టి నువ్వు ఏ పని చేసినా నీకు పనికి రాదు.
ఏయ్.
ఉంటది కానీ చిలక భయపడుతుంది
కాదు పోదనుకుని ఆమె నవ్వుతూ పంపిస్తే రాదు కాదు అనుకున్న పనులు కూడా నువ్వు విజయవంతంగా సాధించుకుంటావు.
అదే అదే
అర్థమవుతుందా?
అసలు
కానీ వాస్తవంగా చెప్పాలంటే 10 రూపాయలు నా బోటు తిన్నా నువ్వు బాధపడవు కానీ ఒక మాట అంటే వినేవాడివి కాదు.
అమ్మో బాబు.
శ్రీకృష్ణ పరమాత్మ.
స్వామి, నువ్వు చెప్పింది.
కొంతవరకు ఇతర క్యాస్ట్ వాళ్ళని చూసి చేస్తా బతుకుల రూపంలో కూడా కొంతవరకు భాగ్యం.
కోపం వస్తే కానీ ఇంట్లో పని కంటే వీధిలో పని ఎక్కువ చేస్తాడు. చదువుకు దొంగ, చదువుకు దొంగ, చూసి రమ్మంటే కాల్చి వస్తాడు.
అయితే ఇలాగైతే
కానీ అత్తగారు సొమ్ము తింటాడు కళ్యాణం అయితే.
నాకంటూ నలుగురిలో సాధించుకున్నందుకు మనసు
కానీ ఇంట్లో రాముడు ఈదులో కృష్ణుడు.
రామయ్య
అయితే అబ్బాయి స్వామి మటుకు ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మాయిగా పుట్టాల్సింది అబ్బాయి పుట్టాడు.
నీ హయాంలో ఇల్లు కట్టే భాగ్యం
కానీ అమ్మాయి పుట్టినట్టు మూడు కొంపలు ముంచేది.
అమ్మ బాబోయ్.
కానీ ఎప్పటికెళ్ళినా సరే అబ్బాయి పుట్టిన గోపాలుడు, మాయకృష్ణుడు.
కొనడమే కానీ సాధించుకునే భాగ్యం కానీ ప్రయాణం ఎక్కడికి
మాట అంటే మటు కోపం ఎక్కువ, కానీ స్నేహితులకు విలువిస్తాడు. అమ్మా నాన్న ప్రేమ ఈయన మీద ఉంటే ఈయన ప్రేమ స్నేహితుల మీద, ఇతర సహవాసాల మీద ఉంటుంది.
నీ కుటుంబ సమేతంగా రెండు యాత్రలు ఉన్నాయి.
అయితే తుపాకులు బుల్లెట్లు ఒకళ్ళు చెప్తే వినేవాడే కాదు.
ఒక యాత్ర చెప్పాలంటే తిరుమల ప్రయాణం
అయితే ఎక్కడికి వెళ్ళినా సరే దసరా బుల్లు లెక్క తిరుగుతాడు.
రెండో ప్రయాణం
చదువులో లేకపోయినా తెలివితేటలతో పైకి వస్తాడు.
ఇద్దరి వల్ల అదృష్టం.
ఈ డబ్బు సంపాదించి యోగం ఉంది.
ఉంది. కానీ ఎప్పటికైనా సరే జాయింట్
డబ్బు అమ్మ నాన్నలు కడతారా, స్నేహితులు కడతారా?
ఆ స్నేహితులకే పెడతాడు, ఈయన పెట్టడు. అమ్మోళ్ళు పెట్టరు కానీ స్నేహితులు పెడతాడు.
వీడియో తీయాలి నువ్వు.
అయితే వెంకట శ్రీనివాస్ అంటే బొజ్జ ధనబొజ్జ పుట్టింది, బొజ్జ ధనబొజ్జ పుట్టింది, అదే తినడానికి ఉపయోగపడుతుంది. అయితే అబ్బాయి మనకి 23, 24 అంటే ఈ సంవత్సరాల కల్లా ఆయన కాళ్ళ మీద నిలబడతాడు. అయితే ఫ్యూచర్లో మటుకు ఒకళ్ళ మీద ఆధారపడడు, రెక్కల కష్టంతో పైకి వస్తాడు. అయితే ఏది చేసినా సరే చేసుకున్న భార్య వల్ల సుఖపడతాడు.
ఒకటి నీ ఇంట్లో పనులు నీకు సక్రమంగా
అయితే మేనరికం కాదు, దూర సంబంధం.
రెండు నీ మూడు రుణ బాధలు మారాలి.
దగ్గరలో అంటే మేనరికం అంటే ఆయన వాళ్ళు కాదు. అయితే గోపాలుడు వచ్చాడు శ్రీనివాస ఈయన ఆవర గోపాలు కూడా.
అనుకున్న పద్ధతిలో ముందుకు రావాలి.
అయితే ఎప్పటికైనా సరే తెలివితేటలు ఉంటే 10 మందికి సహాయం చేస్తాడు కానీ ఈయనకు ఉపయోగపడాలి సలహాలు.
నలుగురిలో మంచి పేరు అయిన వాళ్ళ బయట వాళ్ళ ఎవరికైనా ఒకరి కింద ఆధారపడకుండా
అయితే 10 మందికి నువ్వు ఇస్తావు, సావాసం తగ్గించు.
స్వామికి ఎంత
ప్రజెంట్ ఏం చేస్తున్నావు నువ్వు?
సాధించుకునే భాగ్యం కూడా నీకుంది.
స్వామికి ఎంతమంది సొంతానం?
బ్రేక్ అయిపోయిందా? ఏం చేస్తున్నావు? ఏదైనా పని
స్వామి, కట్ చేసినా తీసినా?
రేపు నీ కింద నలుగురు 22 వయసు కల్లా, 24 కల్లా నువ్వు సెటిల్ అయిపోతావు.
తీస్తూనే ఉన్నాను.
పెద్దలు ఇచ్చింది కాకుండా నీ సొంతంగా నువ్వు నిలబడతావు. సావాసాలు తగ్గించు, పని మీద దృష్టి పెట్టు, లోకులు మాటలు మాకు కష్టపడి పని చేయి. నీ రూపాయి కష్టపడి నిలబడుతుంది, 10 మందికి నువ్వు దారి చూపిస్తావు. అయితే ఎవరేదైనా పెద్దలు అది నువ్వు మనసులో పెట్టుకోమాక, వాళ్ళు పెద్దవాళ్ళు ఒక మాట అంటే ఊహించుకోకు. అయితే తల్లిదండ్రులు మంచి పేరు నువ్వు తెచ్చుకుంటావు, విలువైన స్థాయికి వెళ్తావు. అయితే వచ్చే భార్య వల్ల నువ్వు సొమ్ము తింటావు.
అంతేగాని పక్క వారికి మాత్రం
అర్థమవుతుందా? నీ ఫ్యూచర్ విలువగా తిరుగుతావు, ఆనంద గడియలు ఎప్పటికీ ఇద్దరు ముగ్గురు స్నానం చూసినా ఒక స్త్రీని కూడా కంటితో చూడలేకపోయాడు సప్పరించలేక.
ఇప్పుడు ఎంతమంది లవ్ చేసి చెప్పు.
వారిని విరాళంగా ఇవ్వద్దు.
స్వామి శరణం. అయితే ఒకటి కంటితో చూస్తాడు కానీ పెదాలతో సప్పరిస్తాడు.
లేదంటే మీ పాత వస్త్రం ఇవ్వాలనుకుంటే చేతితో
అర్థమవుతుందా? బుల్లెట్లు తిరగాలి అనుకుని సాధిస్తాడు. సొంత వాహనం చేస్తావు నీ చేత్తో. బ్రహ్మను సులుకైతే అడవిలో పోయినా తినే తిండి కట్టుకుని వస్తానికి ఏ లోటు ఉండదు నీకు. అన్ని చిక్కుతాయి. నమస్కరించు. స్వామి శరణం అయ్యప్ప. మంచి స్థానానికి వెళ్తా, ఇడుముడికి వెళ్ళే స్వామి
కాదు, నువ్వు కూర్చోరా.
5 మందికి కానీ ఒక అన్నదానంగా చేపించండి. ఇప్పుడు దాకా చేపించే ఉంటారు.
చెప్తున్నా, ఈ జాగ్రత్త నాకు తెలుసు కాబట్టి చెప్పించాను.
వాళ్ళకు రెండు ఆలోచనలు ఉంటాయి. ఒకటి చదువు తెలివితేటలు, రెండు పెద్దలు ఎలా నడుచుకుని తెలుస్తుంది. అర్థమవుతుంది? కొంత రుణ నేను చెప్పిన వాటి సందేహం ఉన్నా, అనుకున్నది రాకపోయినా
50 రూపాయలు, 50 రూపాయలు పెట్టు. చిలక నువ్వు కానీ తిన్నగా దిగిపోయావు అనుకో, నీకు 50 రూపాయలు తెస్తాను.
ఆపే స్వామి.